ప్రధాని మోదీని రేవంత్ రెడ్డి కలిస్తే తప్పేంటని ప్రశ్నించారు బండి సంజయ్. కరీంనగర్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పై ఆయన విమర్శలు గుప్పించారు. హామీల అమలు విషయంలో కాంగ్రెస్ తప్పించుకునే ప్రయత్నం చేస్తోందన్నారు బండి సంజయ్. 100 రోజుల్లో హామీలన్నీ అమలు చేస్తామని ఎందుకు విస్మరించారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి ప్రధాని అభ్యర్థి ఎవరో తెలియదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కటేనని విమర్శించారు. తెలంగాణలో 17 ఎంపీ స్థానాలు గెలిపిస్తే రాష్ట్రానికి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటానన్నారు బండి సంజయ్.
మీరు కేసీఆర్ 5,000 రూపాయలు రైతు బంధు రైతు బంధు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, ఓటు గుర్తు తిరిగి గుర్తు లేదా? మరి నరేంద్ర మోడీ ఇచ్చే గుర్తు పట్టారు మీరు ఇక. కానీ ఓట్లు మాత్రం మళ్ళీ అటేస్తారు, ఓట్లు మాత్రం అటేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు మన ఓట్లు వేయించుకున్నారు. ఏమని ఓట్లు వేయించుకున్నారు? 6 గ్యారెంటీలు అన్నారు, అన్నారా లేదా? అందుకే ఓటేసారు కదా. 500 రూపాయలు మాకు అకౌంట్లో పడతాయి, పడ్డాయి అకౌంట్లో పడ్డాయి. ఏ అవతల పడ్డాయి కావచ్చు చూసుకోరి. ఇంకో 10 రోజులైతే 100 రోజులు అవుతుంది. అప్పుడు ఏమంటారు? ఏ ఎన్నికల కూడా వచ్చింది, నెక్స్ట్ టైం ఇస్తామంటారు. ఇక సార్ ఆ కేసీఆర్ ఆస్తులు అమ్మాలి పోయి మన పేదోళ్ళ రక్తం తాగిండు, పేదోళ్ళ రక్తం దాన్ని కేసీఆర్ ఆస్తులు అమ్మితే తెలంగాణ రాష్ట్రంలో 3 లక్షల కోట్లు ఇల్లు లేని ఇల్లు ఇవ్వచ్చు. ఏమి వాడు వసూలు చేస్తలేరా, ఇస్తలేరా? ఇవన్నీ మీరు ఓటు మాత్రం ఇలా వాళ్ళకి వేసారు. వాళ్ళకు ఓటు వేస్తే ఢిల్లీలో రాజ్యం రాదు. ఢిల్లీలో ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? మళ్ళా మోడీ వేస్తారు, డౌట్ ఏం లేదు కదా. ఈ కాంగ్రెస్ వాళ్ళకే డౌట్ లేదా, మనకెందుకు డౌట్ వస్తుంది? వాళ్ళే చెప్తారు ఇలా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దేశంలో మోడీ ఉండాలి అంటున్నారు.